ఎన్టీఆర్ జిల్లా తిరువూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో యువత పోరు పోస్టర్ ఆవిష్కరించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మోసపోతున్న విద్యార్థులకు యువతకు వైఎస్ఆర్సీపీ తోడుగా ఉంటుందని, ఎన్నికల్లో మూడు వేల నిరుద్యోగ అభివృద్ధి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ, కానీ బడ్జెట్లో ఎక్కడా దీని ప్రస్తావనే లేదన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలైంది, ఇప్పటి వరకు ఒక హామీని కూడా అమలు చేయలేదన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ why Ramachandra Reddy, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు కలకొండ రవికుమార్, మాజీ పీఎస్ఎస్ చైర్మన్లు తాళూరి నవీన్ కుమార్, వెదురు గోపిరెడ్డి, బండి రవికుమార్, పట్టణ పార్టీ అధ్యక్షులు చలమల సత్యనారాయణ, కౌన్సిలర్ పరస శ్రీనివాసరావు, శివయ్య, బండి అంజన్ కుమార్ గౌడ్, నరేష్, గమ్యం కొండ, మల్లి రఫీ, రాంబాబు, పున్నయ్య తదితరులు పాల్గొన్నారు.
మెమోరాండాన్ని సమర్పించవలసి ఉంది. అదేవిధంగా రేపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, పోరాటానికి నాంది పలకాలి, పోరాటానికి ప్రతి ఒక్కళ్ళం కూడా పునరంకితం అవ్వాలి, ప్రజల పక్షాన పోరాటాలు చేయటం కోసం పునరంకితం కావాలి. ఎందుకంటే ఈ కూటమి కూటమి సర్కారు కుటిల యత్నాల్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు అమలు జరగట్లేదు. పేద ప్రజల్లో నిరాశ నిస్పృహలతో ఉన్నారు. వారికి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, అరకొర నిధులతోటే మరి త్రైమాసికాలుగా నిధులు విడుదల చేయట్లేదు. మరి నా ఏదైతే మరి ఫీజు రీయింబర్స్మెంటే కాదు, నిరుద్యోగ యువతకు మూడు వేలు మేము ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ మూడు వేలు వెంటనే ఇవ్వాలి. నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామని అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధపు మాటలు కట్టి పెట్టండి. అంతేకాదు, ఈరోజు అక్కా చెల్లెమ్మలు ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు పదిహేను వందలు ఎప్పుడు వస్తా, పదిహేను వందలు నెల ఎలా ఇస్తానన్నారు అని చెప్పి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి అరవై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మీరు ఇస్తానన్నట్టు పదిహేను వందలు ఎప్పుడు ఇస్తారో చెప్పలేదు. అదే కాదు, మెడికల్ కాలేజీలు ఈరోజు విద్య వైద్యం చాలా అత్యంత అవసరం. విద్యను నిర్వీర్యం చేశారు, వైద్యాన్ని ఈరోజు మెడికల్ కాలేజీలు పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీలు పెడితే వాటిని ప్రైవేటు పరం చేయాలని మీరు చూస్తున్నటువంటి కుటిల పన్నాగాలు వీటన్నిటిని కూడా ఆపటం కోసం పోరాటాన్ని పిలిపించింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నీతి నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్పారు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా ఆయన చెప్పిందే చేసినటువంటి వ్యక్తి. మేము నాలుగు వేలు పెన్షన్ ఇవ్వలేము, ఆర్థిక పరిస్థితి బాగలేదు, మూడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి నిజాయితీగా చెప్పినటువంటి వ్యక్తి. మీరు అలవి కాని హామీలన్నీ కూడా ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి మోసపుచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్పదగలేసిన విధంగా మీ ప్రవర్తన ఉంది.
ఆ ప్రవర్తన మార్చుకొని ఇప్పుడైనా ప్రజల పక్షాన్ని నిలబడాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ తిరువూరు నియోజకవర్గ పార్టీగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం. పేదల పక్షాన్ని ఇక్కడ తిరువూరు నియోజకవర్గం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ముఖ్యంగా పేదలు ఎక్కువగా నివసించే రిజర్వ్ నియోజకవర్గం. వాళ్ళ బాధలన్నీ మేము చూస్తూ ఉన్నాం. అందుకనే సంక్షేమ కార్యక్రమాలు వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్.